శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పెరియాల్వార్ను అనుగ్రహించడానికి భూదేవి యొక్క అంశతో ఈ భూమిపై అవతరించినటువంటి మాతృస్వరూపిణి గోదాదేవి. గోదాదేవి గురించి అందరికీ తెలుసు కదా. పన్నిద్దరు ఆళ్వార్లలో ఏకైక స్త్రీమూర్తి. తన తండ్రి పెరియాల్వారు ఆ గోదాదేవిని చిన్నతనం నుంచి కూడా శ్రీకృష్ణుని యొక్క లీలలను చెబుతూ భాగవతాది గ్రంథాలను, శ్రీకృష్ణుని యొక్క లీలలు, శ్రీకృష్ణుని యొక్క సౌందర్యాన్ని వర్ణిస్తూ గోదాదేవిని పెంచారు. దా దాంతో ఆమె ఎక్కడున్నా, ఏ పని చేస్తున్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా సంతతము కూడా ఆ చిన్ని కృష్ణుణ్ణే స్మరిస్తూ ఉండేది. ఇది ఎంత స్థాయికి చేరుకుంది అంటే, ఈ మానవ మాతృలను నేను పతిగా స్వీకరించను, నాకు పతి కృష్ణుడే, ఆ నారాయణుణ్ణే నేను పతిగా స్వీకరిస్తాను అన్న భావన పెరిగి పెద్ద చేసింది ఈ గోదాదేవి. తన యొక్క మనస్సులో దృఢ సంకల్పం, నేను పతిగా పొందాలి అంటే చిన్ని కృష్ణుని మాత్రమే పొందుతాను, వేరే వారికి నేను భార్యగా వెళ్ళను అన్న సంకల్పం దృఢంగా ఉంది గోదాదేవికి. మరి కృష్ణుణ్ణి తన పతిగా చేసుకోవాలంటే ఏం చేయాలి? తనకు తోచలేదు. దాంతో తన యొక్క తండ్రి చిన్నతనం నుంచి కూడా భాగవతాన్ని చెప్పి పెంచారు కదా, అలా గోదాదేవికి భాగవతంలో ఒక సంఘటన గుర్తుకొచ్చింది. అది ఏంటి అంటే, బృందావనంలో ఉండే గోపికలు కృష్ణుణ్ణి ప్రేమించి కృష్ణుణ్ణే పతిగా పొందాలని అలా తపించారన్నమాట. గోపికలు కృష్ణుణ్ణి పతిగా పొందారు. అది ఎలా పొందారు అన్న సంఘటన గోదాదేవికి గుర్తొచ్చింది. అది ఏ సంఘటన అంటే, బృందావనంలో ఉండే గోపికలందరూ కూడా కృష్ణుని వెంట పడుతున్నారు. ఆ కృష్ణ సౌందర్యం అలాంటిది, అంతటి ప్రేమను కురిపిస్తున్నారు ఆ గోపికలు. ఇదంతా కూడా ఆ బృందావనంలో ఉండే పెద్దవారికి నచ్చలేదు. ఒక్క కృష్ణుణ్ణి ఇంతమంది గోపికలు వరిస్తే ఎలా, ఇది మన ఇంటికి చెడ్డ పేరు వస్తుంది, కాబట్టి మన యొక్క ఆడపిల్లలను మనమే కట్టుదిట్టం చేసుకోవాలి అని తమ తమ ఆడపిల్లలను కృష్ణుడి వెంట తిరగకూడదు అని ఎన్నో విధాలుగా చెప్పారు, కొట్టారు కూడా. కానీ ఆ కృష్ణ సౌందర్యం, ఆ కృష్ణ ఆకర్షణకు ఈ గోపికలు కృష్ణుణ్ణి చూడకుండా, కృష్ణుడి దగ్గర మాట్లాడకుండా ఉండలేకపోయారు. దాంతో ఈ పెద్దవాళ్ళందరూ కూడా కలిసి ఏం చేశారు అంటే, ఈ గోపికలందరినీ కూడా వారి వారి గృహంలో భూగర్భంలో ఒక రహస్య గది ఉందట. ఆ రహస్య గదిలో వారి వారి గృహంలో ఉన్న స్త్రీలను బంధించారు.
దాంతో కృష్ణుణ్ణి మనం ఇక చూడలేమేమో అని ఆ స్త్రీలందరూ కూడా, ఆ గోపికలందరూ కూడా బాధపడుతున్నారు. కృష్ణ, మమ్మల్ని ఇలా బంధించారు మా ఇంట్లో, కానీ మేము ఏం కోరుకున్నాం? నీ యొక్క ప్రేమ, నిన్ను అలా మా కల్లారా చూడాలని కోరుకోవడం మా తప్ప, ఆ కృష్ణ ఇక నిన్ను మేము చూడలేమా అని అందరూ స్త్రీలు, అందరూ గోపికలు వారి వారి గృహంలో ఉండి బందీగా ఉంటూ శరణాగతి చేశారు కృష్ణుణ్ణి. ఇలా శరణాగతి చేయగానే కృష్ణుడు గమ్మునుంటాడా? కృష్ణుడు ఒక లీలను చేశాడు. అది ఏంటి అంటే, ఆ బృందావనంలో కరువు వచ్చేలా వాతావరణాన్ని సృష్టించాడు. అలా సృష్టించగానే ఆ బృందావనంలో ఉండే పెద్దవారికి భయం కలిగింది. మన బృందావనానికి కరువు వచ్చే విధంగా ఉంది, కాబట్టి దీనికి పరిష్కారం ఏంటి అన్నది గురువు దగ్గర అడుగుదాం అని అక్కడున్న గర్గాచార్యులన్న వా వారి దగ్గరకు వెళ్తారు. గర్గాచార్యుల వారు ఆ బృందావనంలో ఉండే గోపాల బాలులకు గురువు అన్నమాట. అంటే గురువు స్థానంలో ఉన్నది గర్గాచార్యుల వారు. అలా గర్గాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి అడిగిన వెంటనే వారు ఇలా సమాధానమిస్తారు. మీ బృందావనంలో మొత్తం ఐదు లక్షల కన్యలు ఉన్నారు కదా, ఆ ఐదు లక్షల కన్యలు మార్గశిర మాసంలో తెల్లవారుజామున మూడు గంటలకు లేచి ప్రతిరోజు కూడా యమునా తీరానికి వెళ్ళి స్నానం చేసి కాత్యాయని వ్రతాన్ని చేయమనండి. అలా కాత్యాయని వ్రతానం చేసిన తర్వాత మీ యొక్క బృందావనానికి ఎటువంటి కరువు రాదు అని గర్గాచార్యులు వారు ఆజ్ఞాపించి వెళ్ళిపోతారు. దాంతో ఆ ఊరి పెద్దలందరూ కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి, ఇంతటి చలికాలంలో తెల్లవారుజామున మూడు గంటలకు ఈ ఆడపడుచులందరినీ కూడా ఒంటరిగా ఆ చీకట్లో ఎలా పంపించడం, ఈ చీకట్లో ఆడపడుచులను ఒంటరిగా పంపించడం ఎంత ప్రమాదం. కానీ గురువుగారు చెప్పారు, గురువుగారు చెప్పింది మనం చేయాలి. ఈ ఆడపడుచులను, ఈ కన్యక కన్యలందరూ కూడా ఈ మార్గశిర మాసంలో కాత్యాయని వ్రతం సురక్షితంగా చేయాలి అంటే తెల్లవారుజామున మూడు గంటలకు సురక్షితంగా తీసుకెళ్ళి వ్రతం పూర్తి చేసుకొని మళ్ళీ సురక్షితంగా ఇంటికి చేరివేయడానికి ఒక కాపలాదారి కావాలి. ఎవరు ఉంటారు అని అడిగితే ఆ ఊరిలో ఉన్న గోపాల బాలులు అందరూ కూడా, పెద్దలందరూ కూడా మా వల్ల కాదంటే మా వల్ల కాదు అని వెనక్కు వెళ్తున్నారు. ఎందుకు అంటే ఆ బృందావనంలో అంతటి చలి అట, ఆ యమునా తీరాన అంతటి చలి, బయటకు వస్తే గడ్డ కట్టించేంత చలి. అంత చలిలో ఈ కన్యలందరినీ కూడా సురక్షితంగా తీసుకెళ్ళి రావడం ఎలా, ఈ కాత్యాయని వ్రతాన్ని పూర్తి చేయడం ఎలా అని చింతిస్తూ ఉండగా అందులో ఒక వ్యక్తి అంటున్నాడు, మన బృందావనంలోనే ఒక దొంగ ఉన్నాడు కదా, చిన్ని కృష్ణుడు. వాడు వాడి యొక్క ఆగడాలు మనం తట్టుకోలేకపోతున్నాం. వాడికి ఈ శిక్ష సరైనది. వాడిని ఈ కన్యలందరినీ కూడా సురక్షితంగా చూసుకునే బాధ్యతను వాడికి అప్పగిద్దాం. ఆ కృష్ణుడే ఈ కన్యలందరినీ తెల్లవారుజామున మూడు గంటలకు తీసుకెళ్లి సురక్షితంగా కాత్యాయని వ్రతాన్ని పూర్తి చేసుకుని మళ్ళీ బృందావనానికి తీసుకొచ్చి వదలాలి. ఈ పనిని కృష్ణుడికి అప్పచెప్పుదాం అని అనగానే అందరూ కూడా ఒప్పుకుంటారు. దొంగ చేతికి తాళాలిచ్చినట్లు. అలాగైనా వారిని సురక్షితంగా చూసుకోవాలి అని ఆ కృష్ణుడికి అటువంటి శిక్ష వేద్దాం అని ఊరి పెద్దలందరూ కూడా నిర్ణయిస్తారు. దాంతో కృష్ణుణ్ణి రమ్మని ఆజ్ఞాపిస్తారు. కృష్ణుడు ఆ సభకు హాజరు కాగానే, ఇక నీవు ప్రతిరోజు కూడా ఈ మార్గశిర మాసంలో మూడు గంటలకు మా యొక్క కన్యలందరినీ, మా ఇంట్లో ఉన్న ఆడపడుచులను అందరినీ కూడా తీసుకెళ్ళి యమునా తీరాన కాత్యాయని వ్రతాన్ని పూర్తి చేసుకొని సురక్షితంగా తీసుకొచ్చి మా యొక్క గృహం దగ్గర వదలాలి అన్న నియమాన్ని చెబుతారు కృష్ణుడి దగ్గర. కృష్ణుడు ఇదంతా ఎందుకు చేశాడు అంటే, ఆ గోపికలు వేడుకున్నారు, శరణాగతి చేసుకున్నారు. కృష్ణ, ఇక నిన్ను మేము చూడగలమా? మమ్మల్ని ఇలా బంధించారు, నీతో మాట్లాడగలమా? నిన్ను యొక్క సౌందర్యాన్ని మేము అనుభవించగలమా అని వారు ఇంట్లోనే ఉండి శరణాగతి చేశారు కదా. వారి యొక్క శరణాగతిని నెరవేర్చడం కోసమే కృష్ణుడు ఇటువంటి లీలను చేశాడు. ఎవరు కృష్ణుణ్ణి చూడకూడదు, కృష్ణుడితో మాట్లాడకూడదు అని ఆజ్ఞాపించారో వారే కృష్ణుడు మీతో పాటు వస్తాడు, మీరు కృష్ణుడితో పాటు వెళ్ళండి అని నియమిస్తున్నారు. అంతటి లీలను చేశాడు కృష్ణుడు. ఇప్పుడు కృష్ణుడు వెంటనే ఒప్పుకుంటే ఎలా? నాకు ఆ పని ఉంది, ఈ పని ఉంది, నేను పలానా ఇంట్లో దొంగతనం చేయాలి పలానా టైంకు, పలానా ఇంట్లో నేను ఆవులు మేపాలి అని ఒక లిస్టు చూపిస్తున్నారట, టైం టేబుల్. దాంతో ఆ పెద్దలందరూ కూడా బాగానే మనకి తగిలాడు, ఇది కృష్ణుడికి ఇష్టం లేదనేసి ఇంతటి ప్రణాళిక అంతా చూపిస్తున్నాడు, కాబట్టి కృష్ణుడే ఈ పనిని చేయాలి అని అందరూ కూడా ఏకకంఠంతో అప్పగించారు కృష్ణుడికి ఈ బాధ్యతను. సరే, మీరందరూ చెప్పారు కాబట్టి చేస్తాను, కృష్ణుడు ఆశపడుతున్నది దానికే, సరే మీరు సరే మీరందరూ చెబుతున్నారు కాబట్టి చేస్తాను అని కృష్ణుడు ఒప్పుకున్నాడు. దాంతో ఆ ఊరి పెద్దలందరూ కూడా వారి వారి ఇంట్లోకి వెళ్ళి తమ యొక్క కన్యలను విడిపించి, వారు బంధించి ఉన్నారు కదా వారి యొక్క పిల్లలని, ఆ కన్యలను విడిపించి మీరు రేపటి నుంచి, రేపే మార్గశిర మాసం ప్రారంభమవుతుంది, రేపటి నుంచి ముప్పై రోజుల పాటు తెల్లవారుజామున మూడు గంటలకు లేచి యమునా తీరానికి వెళ్ళి స్నానం చేసి అదే యమునా తీరాన కాత్యాయని దేవి యొక్క మూర్తిని ప్రతిష్ఠించి కాత్యాయని వ్రతాన్ని పూర్తి చేయండి. మీతో పాటు కృష్ణుడు మీకు తోడుగా మీకు రక్షణగా వస్తాడు అన్న మాట చెప్పగానే ఆ గోపికల యొక్క ఆనందానికి అంతులు ఉండదు, అంతటి ఆనందిస్తారు. ఎందుకంటే వారు శరణాగతి చేసిన వెంటనే కృష్ణుడు వారిని అనుగ్రహించారు కాబట్టి. దాంతో ఆ గోపికలందరూ కూడా ఒక చోట గుమిగూడి అందులో ఒక గోపిక, పెద్ద గోపిక అంటే లీడర్ అన్నమాట. ఆ లీడర్, ఆ పెద్ద గోపిక నిలబడి అందరినీ పిలుస్తూ ఉంది. ఈ లీడర్ ఎవరు? వెనక్కి రండి, ఆమె గోదాదేవి అన్నమాట. ఎందుకంటే కృష్ణుణ్ణి ఎలా పతిగా పొందాలి అని చింతిస్తున్న గోదాదేవికి ఈ సంఘటన, ఈ భాగవతంలో జరిగిన సంఘటన అన్నీ కూడా గుర్తుకు తెచ్చుకొని ఆ గోదాదేవి గోపికగా మారి, పెద్ద గోపికగా మారి, ఆ తాను ఉన్న శ్రీవల్లి పుత్తూరునే బృందావనంగా భావించి ఆ బృందావనంలో ఉన్న గోదాదేవి యొక్క స్నేహితులను గోపికలుగా భావించి ఈ కలియుగాన్ని ద్వాపర యుగంగా భావించి ఆ శ్రీవల్లిపుత్తూరులో ఉన్న తీర్థాన్ని యమునా తీరంగా భావించి అదే శ్రీవల్లిపుత్తూరులో ఉన్న వటపత్ర సాయిని చిన్ని కృష్ణుడిగా భావించి ఆ పెద్ద గోపికగా మారిన గోదాదేవి ఇలా ఆ తమ యొక్క స్నేహితులను పిలుస్తూ ఉంది. మార్గళి తింగల్ మది నిరంద నన్నాలాగం అని, ఈ మార్గళి తింగల్ మది నిరంద నన్నాలాగం అంటే మన ఈ మార్గశిర సోమవారం నాడు మన యొక్క మనస్సు నిండా సంతోషం ఉప్పొంగించేలా మనకు మంచి రోజులు కలిసి వచ్చాయి అని గోదాదేవి తన యొక్క తిరుప్పావైలో మొట్టమొదటి పాసురాన్ని ప్రారంభిస్తుంది. ఎవరు మనల్ని కృష్ణుణ్ణి చూడకూడదు, కృష్ణుడితో మాట్లాడకూడదు అని అడ్డుకున్నారో వారే కృష్ణుడితో పాటు మనల్ని పంపిస్తున్నారు. ఎక్కడికి? యమునా తీరానికి. యమునా తీరంలో ఆ చంద్ర చంద్రుడి యొక్క కాంతిలో చిన్ని కృష్ణుణ్ణి మనం అనుభవించబోతున్నాం. చిన్ని కృష్ణుడి యొక్క ప్రేమను మనము అనుభవించబోతున్నాం. అంతటి మంచి రోజు మనకి కలిసి వచ్చింది, దీనికి మించిన మంచి రోజు మనకి ఏదీ లేదు అని మార్గళి తింగల్ మదినిరంద నన్నాలాగం అని తన యొక్క పాసురాలను ప్రారంభిస్తుంది గోదాదేవి. ఇలా ముప్పై రోజులు ఆ గోదాదేవి చేసిన ఆ వ్రతాన్ని ముప్పై పాసురాలతో వర్ణిస్తుంది. ఈ ఆ ముప్పై పాసురాలలో మొత్తం ఆరు దర్శనాలను మనకు కల్పిస్తుంది. మొదటి ఐదు శ్లోకాలతో ఐదు పాసురాలతో ఒక దర్శనం, ఆ విధంగా మొత్తం ఆరు దర్శనాలను కల్పిస్తుంది. ఆరైదుల ముప్పై అంటే మొత్తం ఆరు దర్శనాలతో ఈ తిరుప్పావైని మనకు గోదాదేవి అందమైన పదగుంబనంతో కృష్ణుణ్ణి వర్ణిస్తుంది, కీర్తిస్తుంది. ఈ పాసురాలలో గోదాదేవి ఆ కాత్యాయని వ్రతాన్ని, కృష్ణుణ్ణి పొందాలన్న ఆ వ్రతాన్ని ఎలా చేయాలి, ఎవరెవరు చేయాలి, ఎలాంటి నియమాన్ని పాటించాలి అన్నది వర్ణిస్తూ కృష్ణుణ్ణి స్తోత్రం చేస్తూ అద్భుతమైన పాసురాలను మనకు అందించింది. అటువంటి గోదాదేవి యొక్క పాసురాలను మనమందరం కూడా అనుభవిస్తూ ఆ గోదాదేవి యొక్క పాదపద్మాలకు నమస్కరించుకుంటూ శ్రేయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ గోదాదేవి తిరువడిగిలే శరణం.